క్యాబినెట్లో కానీ, ఇచ్చినటువంటి కార్పొరేషన్ చైర్మన్లలో కానీ ఎక్కడ కూడా సోషల్ జస్టిస్ అనేటువంటిది, సామాజిక సమతూకం అనేటటువంటిది అసలే లేకుండా పోయింది. ఇక ఇంకా ముఖ్యమైనటువంటి విషయం, నిన్న ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్ ఇటు పోయి బెదిరింపు ధోరణితో మాట్లాడతారు. చెప్పడమేమో గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను సేవకుణ్ణి, అందరిని మంచిగా చూస్తా, మంచిగా పరిపాలన చేస్తా, కక్ష సాధింపు చర్యలు ఉండవు అని చెప్పి ఆనాడు మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన కొత్తలో నిన్న మహబూబ్ నగర్లో ఏం మాట్లాడతాడు? నిరుద్యోగులను, యువకులను, విద్యార్థులను ఆయన బెదిరిస్తున్న ధోరణితో మాట్లాడతాడు. ఏమంటాడు? మీ సంగతి చెప్తాం, ఎవరిని విడిచిపెట్టాం, మీరంతా కలిసి కుట్ర చేస్తున్నారు అని చెప్పి. అంటే ఇదే రేవంత్ రెడ్డి గారు ఆనాడు అశోక్ నగర్లో రాహుల్ గాంధీని కోచింగ్ సెంటర్ల చుట్టూ తిప్పినప్పుడు, ఇవాళ ఎమ్మెల్సీ అయినటువంటి వెంకట్ కానీ ఇతరులు కానీ ఆనాడు యూనివర్సిటీల చుట్టూ తిరిగినప్పుడు, రేవంత్ రెడ్డి కూడా యూనివర్సిటీల చుట్టూ తిరిగినప్పుడు, ఇదే నిరుద్యోగులు, ఇదే విద్యార్థుల పక్షాన డిఎస్సి గురించి కానీ, గ్రూప్ వన్ గురించి కానీ, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ గురించి కానీ, టెట్ ఎగ్జామ్ నిర్వహణ గురించి కానీ, ఇతర చాలా విషయాల గురించి కూడా గతంలో వీళ్ళే మాట్లాడారు. అంటే వాళ్ళ రేవంత్ రెడ్డి పద్ధతి ఎట్లున్నదంటే, ఈ నిరుద్యోగుల భుజాల మీదకి ఎక్కి ఇవాళ అధికారం అనే గద్దె మీదకి వచ్చినాక ఇవాళ నిరుద్యోగుల నడ్డి మీద దంతున్నాడు రేవంత్ రెడ్డి. గతంలో గతంలో ఆయన అన్నాడు ఒక ప్రెస్ మీట్లోనో లేకపోతే టీవీ చర్చ కార్యక్రమంలో పార్లమెంట్ ఎన్నికల ముందు ఎవరన్నా ఏదన్నా అంటే ముడ్డు మీద దంతనో ఏదో అని మాట్లాడిండు ఆయన, విలేకరులను ఎవరినో ఉద్దేశించి ఏదో అన్నాడు. సేమ్ నిన్న కూడా అట్లనే మాట్లాడుతున్నాడు. అంటే ఒక రకమైనటువంటి బెదిరింపు ధోరణితో ఆనాడు విలేకరుల విషయంలో అయినా, నిన్న నిరుద్యోగుల విషయంలో అయినా బెదిరింపు ధోరణితో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడే వచ్చింది, అక్కడ డిఎస్సికి సంబంధించి విద్యార్థులు నిరుద్యోగులు చేస్తున్నటువంటి ఆందోళన విషయంలో ఆ న్యూస్ కవర్ చేద్దామని పోయినటువంటి జీ తెలుగు రిపోర్టర్ను గల్లబట్టి పోలీసులు ఈడ్చుకొని జీబులో ఎక్కిస్తున్నటువంటి ఆ వీడియో ఇప్పుడే వచ్చింది. కెమెరాను కూడా లాక్కొని స్టూడెంట్స్ చేస్తున్నటువంటి ప్రొటెస్టులు డిలీట్ చేయాలని చెప్పి ఆ జర్నలిస్ట్ను బెదిరించి ఆయనను పోలీస్ ఇన్నోవా వాహనంలో తీసుకొని పోతున్నటువంటి వీడియో కూడా ఇప్పుడే వచ్చింది. అంటే ఒక రకంగా ఇవాళ హోంమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, మీకు కనబడుతుంది వీడియో, ఆ జర్నలిస్ట్ని గల్లబట్టి ఎక్కిస్తూ ఆ వీడియో వెంటనే డిలీట్ చేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ సిఐ బెదిరిస్తున్నటువంటి తీరు, సిఐ బెదిరిస్తున్నటువంటి తీరు. అంటే ఇప్పుడు నేను మాట్లాడినటువంటి అన్ని విషయాలకు సంబంధించి ఒకవైపు ముఖ్యమంత్రిగా సహచర బీసీ ఎస్సీ మంత్రులను అవమానానికి గురి చేస్తున్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఎస్సీ బీసీ అధికారులను ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి, ఇబ్బందులు పడే పరిస్థితులు సృష్టించిండు. అది కాక ఆయననే విద్యాశాఖ మంత్రి ఉండి ఇవాళ స్కూళ్ళు, హాస్టళ్ళు, యూనివర్సిటీలు అన్నీ కూడా ఇక నిర్లక్ష్యానికి నిలయాలుగా, అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా వాటిని మార్చేసింది. అదే కాకుండా ఆయననే హోంమంత్రిగా ఇవాళ పోలీసులకు రాజ్యాన్ని అప్పచెప్పి నిరుద్యోగులు, విద్యార్థులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, పార్టీల నాయకులు ఎవరైతే ప్రజా సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి విషయాలు తీసుకొద్దామని చెప్పి శాంతియుతంగా నిరసనలు చేస్తే పోలీసులను అడ్డం పెట్టుకుని, ఈయననే హోంమంత్రి కాబట్టి ఆదేశాలు ఇచ్చి పోలీసులను అడ్డం పెట్టుకుని గొంతులు నొక్కుతున్నాడు. చివరికి విలేకరుల గొంతులు కూడా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో న్యూస్ కవరేజ్ కవరేజ్ కోసం వెళ్ళిన Zee reporter, Zee news channel రిపోర్టర్కి సంబంధించినటువంటి ఆయన గల్లా బట్టి ఉస్మానియా యూనివర్సిటీ సిఐ పోలీస్ జీపులోకి ఎక్కించి మీరు షూట్ చేసినటువంటి ఆ విద్యార్థుల నిరసన వీడియో డిలీట్ చేయాలని చెప్పి బెదిరిస్తున్నటువంటి తీరు. అంటే హోంమంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా, ముఖ్యమంత్రిగా ఈ రకంగా ఒక రకమైనటువంటి దమనకాండ, దుర్మార్గాన్ని.